పరిచయం అక్కర్లేని నటి షకీలా గారు నిన్నటి తరం ప్రేక్షకులకు అయితే బాగా పరిచయం. తన మూవీస్తో సిల్వర్ స్క్రీన్ ని షేక్ చేసిన నటి ఆమె. షకీలా గారు ప్రముఖ దక్షిణ భారత చలనచిత్ర నటి. ఎక్కువగా మలయాళ చిత్రాల్లో ఆమె నటించారు. షకీలా గారు నెల్లూరు జిల్లా కోటాలో పెరిగారు. తమిళంలో ప్లే గర్ల్స్ అనే చిత్రంతో ఆమె సినీ ప్రస్థానం మొదలైంది. ఈ సినిమాలో సిల్క్ స్మిత గారు ప్రధాన కథానాయిక కావడం విశేషం. తరువాత కిన్నెర తుంబుకల్ అనే మలయాళం చిత్రంతో మొదటిసారిగా పాపులర్ అయ్యారు. కొవ్వొత్తి తాను కరుగుతూ చుట్టూ ఉన్న వారికి వెలుగునిస్తుంది. షకీలా గారు కూడా అంతే. తన కోసం కన్నా తనను నమ్ముకున్న వారి కోసం అష్టకష్టాలు పడ్డారు. పైకి సీతాకోక చిలుకలా కనిపించే ఈ గొంగల పురుగు లాంటి గ్లామర్ ప్రపంచంతో 20 ఏళ్లుగా అవిశ్రాంతంగా పోరాడుతూనే ఉన్నారు. ఫైనల్గా తనకు మిగిలింది సెక్సీ క్వీన్ అన్న బిరుదు మాత్రమే. సెంటు స్థలం లేదు, సొంత ఇల్లు కూడా లేదు. నమ్మిన వాళ్లే నట్టేటా ముంచారు. ఒంటరిగా వచ్చింది, ఒంటరిగా మిగిలింది. అందరికీ ఆమె అందాలు కనిపిస్తాయి, కానీ ఆమె గుండెల మాటున గడ్డకట్టిన కన్నీటి సంద్రం ఎవ్వరికీ కనిపించదు. తన లైఫ్ గురించి ఈ విధంగా గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా చెప్పుకుంటూ, తమిళ, తెలుగు, మలయాళ, కన్నడల్లో కలిపి దాదాపు 300కు పైగా సినిమాల్లో చేశా. హిందీలో హత్యారా అనే సినిమాలో నటించా. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, ఇంగ్లీష్, ఒక్క కన్నడం తప్ప ఈ భాషలన్నీ అచ్చం ఆ మాతృభాషీయులు మాట్లాడినట్లే మాట్లాడగలను. మద్రాసులో పుట్టి పెరిగా కాబట్టి తమిళం కొట్టిన పిండి. మలయాళంలో నటించా, అది బాగా వచ్చు. ఇంగ్లీష్ మీడియంలో చదివా కాబట్టి ఇంగ్లీష్ సరే సరి. ముస్లిం అమ్మాయిని కాబట్టి ఆటోమేటిక్గా హిందీ వచ్చు. ఇక తెలుగంటారా, అది నా మాతృభాష. మా అమ్మ చాంద్ బేగంది నెల్లూరు, తెలుగు మాట్లాడేది. మా నాన్న చాంద్ భాషాది తమిళనాడు. ఆయనకు ఉర్దూ, తమిళమే వచ్చు. వీటి వల్ల నాకిన్ని భాషలొచ్చు. ఇన్ని భాషా చిత్రాలతో జనానికి దగ్గరయ్యా. మా అమ్మా నాన్నలకు మేము ఏడుగురం సంతానం. నేను ఐదవ దాన్ని. నా పూర్తి పేరు ముస్లిం పద్ధతిలో షకీలా జాన్. అక్కకి చెల్లెలికి మంచి పేరు పెట్టారని నా పేరు నాకు నచ్చలేదని నాన్నతో గొడవ పడేదాన్ని. అప్పుడు ఆయన అసలు విషయం చెప్పారు. ఆయన వయసులో ఉండగా సుశీల అనే అమ్మాయిని ప్రేమించారట. ఆ ప్రేమ సక్సెస్ కాలేదు. ఆ అమ్మాయికి గుర్తుగా ఆ పేరు ధ్వనించేలా షకీలా అనే పేరు పెట్టారట. అయితే షకీలా జాన్ అనే ముస్లిం పేరును స్కూల్ రికార్డుల్లో రాస్తున్నప్పుడు క్రైస్తవ పద్ధతిలో JOHN John అనే ఇంగ్లీష్ స్పెల్లింగ్ రాశారు. నా సర్టిఫికేట్లో, చివరికి నా పాస్పోర్ట్లో కూడా అదే ఉంది. దాంతో అదేమిటని చాలామంది పొరపడుతూ ఉంటారు. మా నాన్నగారు మద్రాసులో కలై సెల్వి రిక్రియేషన్ క్లబ్ నడుపుతుండేవారు. అందులో ఆయనకు నష్టం వచ్చింది. కుటుంబం ఇబ్బందుల్లో ఉంది. అప్పటికి నేను 8వ తరగతి తప్పాను. సరిగ్గా చదవడం లేదని మా నాన్న ఇంటి బయట నన్ను కొడుతుండడం చూసి ఎదిరింట్లో ఉన్న సినిమా ఆఫీసులోని మేకప్ మ్యాన్ ఆపాడు. సినిమాల్లో నన్ను నటించమంటే మా నాన్న సరే అన్నారు. ఆయన తీసుకువెళ్లి చిత్ర దర్శకుడికి పరిచయం చేశారు.
ఆ సినిమాలో సిల్క్ స్మితకు చెల్లెల పాత్రతో సినిమా రంగ ప్రవేశం చేశా. ఇక మీతో లాభం పొంది ఇంట్లో వాళ్లే మిమ్మల్ని మోసం చేశారని విన్నాం, నిజమా అన్న ప్రశ్నకు అవును నిజమే. పిల్లలంటే నాకు చాలా ఇష్టం. అందుకే మా అక్క పిల్లలను సొంత బిడ్డల్లా చూసుకుంటూ వచ్చా. వాళ్లను నేను పెంచలేదు, కానీ చిన్నప్పుడు నేను ఎలాగో బాగా చదవలేదని వాళ్ళైనా దర్జాగా ఉండాలని వాళ్ళ కోసం ఎంతో ఖర్చు చేశా. కానీ మా అక్క నాకంటూ ఏది కొననివ్వలేదు. ఎప్పుడు ఏదో ఒక అడ్డుపుల్ల వేస్తూ వచ్చింది. అలా నేను సంపాదించినదంతా వాళ్ళకే ఖర్చు పెట్టా. నా వాళ్లను నమ్మా, నా సంపాదనంతా పోగొట్టుకున్నా. నాకు 5 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మా అమ్మా నాన్న సహా మా కుటుంబమంతా మద్రాసులో ఏ ఇంట్లో అద్దెకి దిగిందో ఇప్పటికీ ఆ ఇంట్లోనే ఉంటున్నా. నాకంటూ ఇవాల్టికి సొంత ఇల్లు స్థలము ఏదీ లేదు. కానీ ఒకానొక దశలో భారీ పారితోషికం ఇచ్చినట్లున్నారు అన్న ప్రశ్నకు అవును. తొలి చిత్రం ప్లే గర్ల్స్కు నా రెమ్యూనరేషన్ 2000 రూపాయలు. కాస్తంత పేరొచ్చాక పరిశ్రమకు ఊపేసిన నా సూపర్ హిట్ మలయాళ చిత్రం కిన్నెర తుంబిగల్ తెలుగులో కామేశ్వరిగా అనువాదమైంది. ఈ చిత్రానికి 5 రోజులకు 20,000. తీరా పొగమంచు తదితర కారణాల వల్ల ఆ సినిమా త్రివేంద్రం దగ్గర పొన్నూడిలో 21 రోజులు షూటింగ్ చేశారు. అలా మొదలై నటిగా రోజుకు 2 లక్షలు 3 లక్షల దశ దాకా ఎదిగా కోట్లు సంపాదించా. ఇక్కడే పోగొట్టుకున్నా. డబ్బు పోయింది నిజమే, కానీ నేను ఎవరికిచ్చా? మా అక్కకు, నా రక్త సంబంధికులకే కదా. కాబట్టి నేను వేరెవరినో నిందించడానికి వీల్లేదు. నా అనుకుని నమ్మిన వాళ్లే ఈవేళ నన్ను పిల్లలకు దూరంగా పెట్టడం, నాతో మాట్లాడవద్దనడం బాధించింది. నా వాళ్లను నమ్మాను, మోసపోయాను. అదే నాకు నొప్పిగా ఉంది. అందుకే నా దృష్టిలో మా అక్క చచ్చిపోయింది. ఏమైనా ఒక్క విషయం మాత్రం చెప్పగలను, నాది మంచి మనసు. నేనెప్పుడూ అవతల వాళ్లకు మేలే చేశా, ఎవరిని ఏమార్చలేదు. కాబట్టి ఆ అల్లా నాకు మంచి చేస్తాడు, అదే నా నమ్మకం. మీరు దేవుణ్ణి బాగా నమ్ముతారా? బాగా నమ్ముతా. నేను లావుగా నల్లగా ఉంటా, అతిలోక సౌందర్య రాశినేమీ కాదు. అయినా సరే ఈవేళ ఇన్ని లక్షల మంది అభిమానం సంపాదించి ఈ స్థితిలో ఉన్నాను అంటే అది ఆ దేవుడిచ్చిన వరమే. నేను ఇస్లామును నమ్ముతా. ఈ మధ్య షిరిడీకి వెళ్ళొచ్చా. 10 ఏళ్ల వయసులో అనుకుంటా. ఓసారి తిరుపతి వెళ్ళా. మళ్ళీ ఎన్నో ఏళ్లకు తిరుపతి వెళ్ళాలని కోరిక. ఈ మధ్య తమ్ముడితో కలిసి తృప్తిగా దర్శనం చేసుకొచ్చా. అయితే దేవుడు దగ్గరికి వెళ్తే ఫలానాది కావాలని అడగను, అడగలేను. అడగకుండానే అన్నింటిలో ఆయన ఆశీస్సులిచ్చాడు. ఇంకేం కావాలి? ఇప్పటిదాకా మీరు ఎవరిని ప్రేమించలేదా? మిమ్మల్ని ఎవరూ ప్రేమించలేదా అన్న ప్రశ్నకు ఎందుకు ప్రేమించలేదు? ఆ జాబితా చాలా పెద్దదే. నేను సిన్సియర్గా ప్రేమించినా వాళ్ళు మాత్రం ప్రేమిస్తున్నామంటూనే నా ఫ్యామిలీ వద్దని దూరం పెడుతున్నారు. వాళ్ళు నన్నే కనుక నిజంగా ప్రేమిస్తే నా కుటుంబాన్ని కూడా హక్కును చేర్చుకోవాలి కదా. అంటే వాళ్ళు నన్ను కాదు, నా దగ్గర ఉన్న వేరే దానిను ప్రేమిస్తున్నారన్నమాట. ఆ మోసం తట్టుకోలేక వాళ్ళనే వదులుకున్నా. ఇలాంటివన్నీ ఈ సినిమా రంగంలో జరిగేవే. కుటుంబం కోసం కొవ్వొత్తిలా కరిగిపోవడం మామూలే.
సినిమాలోనూ చూపించారు. అందరికీ జరిగేది నాకు జరిగింది. కాకపోతే చాలామంది బయటకు చెప్పరు, నేను చెబుతున్నాను అంతే తేడా. ఇక మీ సినిమా రిలీజ్ అంటే మలయాళ స్టార్ చిత్రాలన్నీ వాయిదా వేసుకున్నారట, నిజమేనా అన్న ప్రశ్నకు అలా జరిగిందని పత్రికల వాళ్లే రాశారు. నాకు నిజ నిజాలు తెలియవు. షకీలా చిత్రాలుగా పేరుపడ్డా అలాంటి సినిమాలో నటించాల్సి వచ్చినప్పుడు మీరు బాధపడలేదా? మీ కుటుంబ సభ్యులు ఎవరు ఏమీ అనేవారు కాదా అన్న ప్రశ్నకు నేను ఎప్పుడూ బాధపడలేదు. మా నాన్న ఆర్థికంగా చితికిపోయి ఉన్నప్పుడు 8వ తరగతి తప్పిన నేను సినీ రంగంలోకి వచ్చాను. నా కుటుంబం కష్టాల్లో ఉంది, వాళ్లను గట్టెక్కించాలి. నేను అనుకున్న మంచి జీవితం వాళ్ళకివ్వాలి. అప్పట్లో అదే నా ఆలోచనంతా. 1994లో సినీ రంగానికి వచ్చా. 1996, 97లో అనుకుంటా మా నాన్న చనిపోతూ మా అమ్మ చేయి పట్టుకొని అమ్మను తమ్ముడు షలీంను నాకు చూపిస్తూ వాళ్ళ బాధ్యత చూసుకోమన్నట్లుగా సైగ చేస్తూనే కన్నుమూశారు. వినడానికి సినిమా కథలా అనిపించినా ఇది వాస్తవం. నా మీద ఆధారపడిన వీళ్లకు ఏదో చేయాలనే నా తపన అంతా. అందుకే నాకు వచ్చిన సినిమాలన్నింటిలోనూ నటించాను. ఆ సంగతి మా వాళ్లకు తెలుసు. అలా కష్టపడి సంపాదించి మా అక్క, అన్న, వాళ్ళ పిల్లలు అందరినీ నిలబెట్టేందుకు శ్రమించా. అవసరంలో ఉన్నామంటూ అడిగితే చాలు, లేదనకుండా డబ్బులిచ్చా, దాన ధర్మాలు చేశా. కిడ్నీలు చెడిపోవడంతో మా అమ్మకు లక్షల ఖర్చు పెట్టి వైద్యం చేయించా. అయినా అమ్మను దక్కించుకోలేకపోయా. నేనెప్పుడూ ఒంటరిగా లేను, నాకు భయం. ఎప్పుడూ మా అమ్మ నా పక్కనే ఉండేది. ఆమెకి ఒంట్లో బాగా లేనప్పుడు కూడా ఆమె మంచం పక్కనే పడుకునేదాన్ని. అలాంటిది మా అమ్మ చనిపోయాక ఒంటరినయ్యా. చుట్టాలు కూడా మొహం చాటేశారు. జియారత్ అంటే సమాధిపై పూలు చల్లుతూ నివాళి ఇవ్వడం చేసేదాకా కూడా ఎవరూ లేరు. మమ్మీ పోయాక కనీసం ఇంట్లో వంట అయినా చేయలేదు. తిని తినకుండా ఉండిపోయేదాన్ని. అలాంటి స్థితిలో తంగం అనే ఈ అబ్బాయి దేవుడు పంపినట్లుగా నా దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు నాకు అచ్చం మా అమ్మలా వంట చేసేది, మందులు ఇచ్చేది వీడే. నన్ను మమ్మీ అని పిలుస్తాడు. వాళ్ళ ఊరు వెళ్ళినా అనుక్షణం నా బాగోగుల గురించి ఫోన్లో అడుగుతూనే ఉంటాడు. 2 రోజులకని వెళ్ళిన వాడు కూడా 2 గంటల్లోనే వెనక్కి వచ్చేస్తాడు. అల్లా మీద ఒట్టు, వీడు నాకు దేవుడిచ్చిన బిడ్డ, ఇప్పుడు వీడే నాకు దిక్కు అంటూ చెప్పుకొచ్చారు. ఇక జీవితం గడిచిన కాలం కెరీర్ పట్ల ఎప్పుడైనా పశ్చాత్తాపపడ్డారా అన్న ప్రశ్నకు నాకు రీగ్రెట్స్ ఏమీ లేవు. జీవితం ఎటు తీసుకువెళితే అటు వెళ్ళాను. భగవంతుడు నాకంటూ ఈ త్రోవ ఇచ్చాడు, ఇందులో ముందుకు వెళ్ళాను. ఎప్పుడైనా నాకు వచ్చిన పనిని నిజాయితీగా చేశాను, ఎవరిని మోసం చేయలేదు. ఏమైనా మన దక్షిణాదిలో సిల్క్ స్మిత గారి తరువాత మళ్ళీ అంతటి సుదీర్ఘకాలం అందరి దృష్టిని ఆకర్షించి వార్తల్లో వ్యక్తిగా నిలిచింది నేనే. I'm happy అంటూ ఇలా ఎన్నో విషయాలను షకీలా గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఏది ఏమైనా అప్పట్లో ఆమెకు ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. మరి షకీలా గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.